కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని గజ్వేల్ మార్కెట్ కమిటీ చైర్మన్ నరేందర్ రెడ్డి అన్నారు శనివారం కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా గజ్వేల్లో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న గజ్వేల్ మార్కెట్ కమిటీ చైర్మన్ నరేందర్ రెడ్డి మున్సిపల్ మాజీ చైర్మన్ భాస్కర్ పద్మశాలి సంఘం అధ్యక్షుడు రాజారాం పద్మశాలీ సంఘం మాజీ అధ్యక్షుడు గాడిపల్లి శ్రీనివాస్ హాజరయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తొలిదశ మలిదశ తెలంగాణ ఉద్యమ నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా వారిని స్మరిస్తూ వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘననివాళి అర్పించడం జరిగిందని వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలంగాణ సమాజం కొండా లక్ష్మణ్ బాపూజీని మరువదని ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అలుపెరగని పోరాటం చేసిన యోధుడు కొండా లక్ష్మణ్ బాపూజీ అని అన్నారు ఈ కార్యక్రమంలో గజ్వెల్ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ సర్దార్ ఖాన్ కాంగ్రెస్ పార్టీ గజ్వెల్ పట్టణ ప్రధాన కార్యదర్శి నక్కారాములు గౌడ్ పద్మశాలి సంఘం యువజన అధ్యక్షుడు ప్రేమ్ కుమార్ ప్రధాన కార్యదర్శి నాగరాజ్ నేత పద్మశాలి సంఘం నాయకులు గాడిపల్లి శ్రీనివాస్ గాడిపల్లి బలరాం గుండు లక్ష్మణ్ మల్లేశం శివకుమార్ సబ్బని నరేష్ కృష్ణ మెరుగు శ్రీనివాస్ చెర్ల నర్సింలు కాంగ్రెస్ నాయకులు అస్కర్ రఘుపతి పద్మశాలి సంఘం సభ్యులు కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు మన ఏఎంసీ చైర్మన్ అయినటువంటి నరేందర్ రెడ్డి గారికి వైస్ చైర్మన్ అయినటువంటి సర్దార్ గారికి అలాగే మా యొక్క పద్మశాలి సంఘ అధ్యక్షుడు అయినటువంటి రాజారావు గారికి మన యూత్ పద్మశాల సంఘ గారికి మరియు ఇక్కడ విద్యార్థి అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు దేశంలో ఉన్నటువంటి గొప్ప వ్యక్తులలో ఒక బాపూజీ అంటే గాంధీజీ గారికి బాపూజీ అని రెండో వ్యక్తి మన కుండలక్ష్మం బాపూజీగా ఈరోజు అతని ఒకసారి జీవిత చరిత్ర మనము ముందుంచుకున్నట్టయితే అతను ఒక విగ కుటుంబంలో పంతొమ్మిది వందల పదిహేనులో జన్మించి కొంకంబం జిల్లాలో జన్మించి అంచలంచెలుగా మన స్వతంత్ర సమరయో ముఖ్యపాత్ర వహించి ఆ రోజు ఆంగ్లేయులతో కొట్టాడి స్వతంత్రం సాధించి అలాగే ప్రత్యేక తెలంగాణలో ఒక ముఖ్య మన మంత్రిగా ఒక ప్రత్యేకమైన శాఖకు మంత్రిగా ఉన్నా కానీ ప్రత్యేక తెలంగాణ కావాలని చెప్పి ఆ రోజులలో పదవిని తేజించిన ఒక గొప్ప వ్యక్తి ఆ రోజులలో ఎన్నో ప్రత్యేక తెలంగాణ ఉద్యమ పరిదేశంలో పోరాడిన మహా గొప్ప వ్యక్తి ఆయననే ఆదర్శంగా తీసుకొని తర్వాత ఎందరో నాయకులు ప్రత్యేక తెలంగాణ నుంచి మాట్లాడిన ముక్కాడి ప్రత్యేక తెలంగాణ సాధించుకున్నారు నూట ఒకటి సంవత్సరాలలో కూడా ఢిల్లీలో వెళ్ళి మన ప్రత్యేక తెలంగాణ కావాలని ఒకటే ఉద్యోగం చేసిన ఘనత మన ఉండాలంటారు బాబుజీ గారు చాలా నిరా నిరాడారుడు ఆయన యొక్క ఆశయాలను మనం అందరం కూడా కొనసాగించి ఆయన ఒక పద్మశాలి కులానికి చెందిన వాడైనా నాయకుల సమక్షములో మన పద్మశాలి పెద్దల సమక్షములో అందరి సమక్షంలో గ్రాండ్ గా అంటే చాలా ఉత్సవంగా చాలా పెద్ద ఎత్తున జరుపుకున్నాము అతనికి నివాళాలు అర్పించడము మా అదృష్టంగా భావిస్తున్నా నేను అతను చేసిన సేవలు పద్మశాలీలకు చేసిన సేవలు ఎవరు ఏ పద్మశాలి కూడా మరవలేనివి అతను ఒక వ్యక్తిగా కాదు ఒక సాధ్యతగా ఒక మహా వ్యక్తిగా మనందరికీ పరిచితుడు అతను అతని ఆశయాలను మే ప్రతి ఒక్క పద్మశాలీలము మేమందరము ప్రతి ఒక్క పద్మశాలి కూడా అతన్ని అతని ఆశయాలను మేము మరవకుండా పాటిస్తాము అతను ఎప్పుడూ ఏది ఏ అడుగుజాడల్లో మేము నడుచుకుంటూ ఉంటాము కాబట్టి అతని ఆశయాలు సాధించి అతని అతని తెలంగాణ ఉద్యమంలో కానీ నిజామా ఉద్యమంలో కానీ అన్ని ఉద్యమాలల్లా అతను పాల్గొని మన తెలంగాణకు సాధించి అతని నెల సౌదాని అతని సొంత ఆస్తిని కూడా మనకు మన గవర్నమెంట్కు ఇచ్చాడు కాబట్టి అతని ఉదారత్వం అనేది ప్రతి ఒక్కరికి తెలుసు ఆయన ఒక డైనమిక్ లీడర్ ఆయన ఆయన లీడర్ తరాన్ని లేడే వాళ్ళు ఎవరుగా ఉండే లక్ష్మణ్ గారి గారు పద్దెనిమిదవ సందర్భంగా ఈరోజు బెద్దల్ పట్టణంలో ప్రముఖ నాయకులు చైర్మన్ గారు నరేందర్ రెడ్డి గారు మరియు మాజీ చైర్మన్ రాజపల్లి బాబుమూడి గారు పద్మశాలి సంఘం అధ్యక్షులు దేవులపల్లి రాజారాం గారు యువజన అధ్యక్షులు ప్రేమ్ కుమార్ గారు మరియు సంఘ సభ్యులు పట్టణ ప్రజలందరూ ఘనంగా నివాసం జరిగింది మన గుండలక్ష్మిగా మా పద్మశాలి విజయనగరం మేము ఎంతో అదృష్టవంతుల ఎందుకంటే అతని ఆశయాలు ఆశయాలు మరియు అతని యొక్క తెలంగాణలో పోరాటం జరిపే తీరు తొలి దశ అయినా మళ్ళీ అయినా కానీ అమోఘంగా జరిపాడు అతడు తన మంత్రి పదవిని కూడా దృఢప్రాయంగా అర్పించాడు ప్రతి కేసుల్లో కానీ పోరాట యోధులను కానీ జైల్లోకి వెళ్ళాడని వారిని విప్పించుకో ప్రముఖ పాత్ర వహించిన ప్రముఖ వ్యక్తి అతని గురించి ఎంత చెప్పుకున్నా మాకు తప్పనే అతడు మా దాంట్లో ఉండడం మాకు గర్వకారణం అతని ఆశాలను ప్రతి ఒక్కరూ మా పద్మశాలి సభ్యులైనా నాయకులైనా పాటించాలి అతని ఆశాలను కొనయజీగా లక్ష్మణ్ బాబు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు జన నివాళులు ఈ ఎబిల్ పట్టణంలో నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది అలాగే ఇతని సేవలు పర్వాలేని ఫస్ట్ తొలి ద తొలిదశ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంలో ఆయనే ప్రతి ఆయన ఉన్న మంత్రివర్గం నుండి కూడా దృఢప్రాయంగా గట్టిపోతలేక తీసేసుకొని తెలంగాణ ఉద్యమాన్ని అలాగే తన సొంత ఆస్తి ఈరోజు దృశ్యంలో తెలంగాణ వరకు తెలంగాణ ఉద్యమం ఉత్తమ న్యాయం ఇచ్చి పెట్టిన ఉద్యమకారుడు అలాంటి ఉద్యమకారుడు